శ్రీ శివాభ్యాం నమః. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నేను మీ అనిల్ శర్మ, టీటీడీ. అసలు శివుణ్ణి ఎందుకు పూజించాలి? శివతత్వం అంటే ఏంటి? లింగ రూపం ఏ విధంగా ఉద్భవించింది అనే ప్రశ్నకి మనం వస్తే ఈ వీడియో మీరు చూడండి, తప్పక దీనికి సమాధానం మీకు దొరుకుతుంది. పూర్వము త్రిమూర్తులు మనకి ముగ్గురు ఉంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సృష్టి స్థితిలయ కారకులు. ఇందులో త్రిమూర్తి స్వరూపంలో ఒక పురాణంలో చూసినట్లయితే ఎవరు మొట్టమొదటిగా గొప్పవారు అని ఈ విధంగా అనుకుంటూ చర్చనీయాంశంగా మారిపోతున్న సందర్భంలో మరి పరమేశ్వర దగ్గరకు వచ్చారు. స్వామి, ఎవరికి ముందుగా పూజా కార్యక్రమాన్ని ఇవ్వాలి, ఎవరు తత్వం గొప్పతనం అని చెప్పగానే అప్పుడు పరమశివుడు చెబుతున్నాడు, ఎవరైతే ఈ మూలాధారాన్ని కనిపెడతారో వారే గొప్పవారు అని ఆ విధంగా పరమశివుడు చెప్పడం జరిగింది. అప్పుడు ఆ బ్రహ్మ విష్ణు ఇద్దరు కూడాను శివుడి యొక్క తత్వాన్ని తెలుసుకోలేక ఒకరు కిందికి వెళ్ళిపోయారు పాతాళానికి. అదేవిధంగా విష్ణుమూర్తి వచ్చేసరికి పైన లోకాలకు అంతా కూడా వెతకడానికి వెళ్ళిపోయాడు. ఈ ప్రకారంగా ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఒక స్తంభ రూపంలో కనిపిస్తుందే కానీ ఎక్కడ కూడా భగవంతుడు కనిపించట్లేదట. ఆ ప్రకారంగా వెళ్తూ ఉన్నారు, వెళ్తున్నారు, వెళ్తున్నారు. ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా అది ఆగట్లేదు, మూలాధారం ఇంకా పెరుగుతూనే ఉన్నది. కనుక అలసిపోయారు. అప్పుడు అలసిపోయి ఎందుకు ఈ విధంగా మాయ జరుగుతుంది అనుకొని మార్గ మధ్యలో ఉన్నటువంటి నందీశ్వరుడు, మీ అందరికీ తెలుసు పరమేశ్వరుడు యొక్క వాహనం, ఆ యొక్క నందీశ్వరుడు కూడా చూసి ఈ విధంగా పరమేశ్వరుడికి సాక్ష్యం చెప్పాలి, మేము మూలాధారాన్ని చూశాము అని అడగగా అప్పుడు ఆ యొక్క నందీశ్వరుడు తోక చేత కాదు అని, తల చేత అవును అని సమాధానం చెప్తాడు. అదే ప్రకారంగా కింద బ్రహ్మమూర్తి వెళ్ళాడు కదా, ఆ బ్రహ్మమూర్తి కూడా ఎంతసేపటికి కూడా ఆ మూలాధారం కూడా దొరకకపోవడం చేత అలసిపోయి ఆయన కూడాను మార్గ మధ్యాహ్నం ఉన్నటువంటి ఉన్మెత్త పువ్వుని కూడా చూసి, నీవు కూడా పరమేశ్వర దగ్గరికి వెళ్తున్నాము కనుక నేను మూలాధారాన్ని చూశాను కనుక నాకే గొప్ప వరాన్ని కూడా ఇస్తారనే ఉద్దేశం చేత వారిద్దరి సాక్ష్యాలు కూడా పరమేశ్వర దగ్గర చెప్పడం జరిగింది. అప్పుడు ఆ భోళాశంకరుడు ఆయన నిజస్వరూపాన్ని కూడా చూపించాడు. ఆపాతాళన భస్తలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురతు అంటే అతీతమైనటువంటి రూపము పరమేశ్వరుడు. ఎంత దూరాన్ని వెళ్ళినప్పుడు ప్రపంచమంతా కూడా ఆయన తత్వాన్ని ఒక లింగ రూపంలో పరమేశ్వరుడు కూడా మనకు అందరు చేయడం జరిగింది. కనుక ఆ రూపాన్ని ఎవ్వరు కూడా ఎక్కడ ఉందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి కూడా ఉండింది. ఆ విషయాన్ని కూడా ఆ బ్రహ్మ విష్ణువులు గమనించి పరమేశ్వరుడికి నమస్కారం చేసుకొని స్వామివారికి ఈ విధంగా వాళ్ళు చేసినటువంటి ప్రాయశ్చిత్తాన్ని కూడా చెప్పుకున్నారు. కనుకనే ఆ విధంగా పరమేశ్వరుడు ఎంత మూలాధారంగా ఉన్నాడనే నిదర్శనం ఏదైనా ఉంది అంటే సాక్షాత్తు దానికి సాక్షులు బ్రహ్మ విష్ణులే. కనుక పరమేశ్వరుడు యొక్క రూపము అతీతమైనటువంటిది.